హలో,
అమ్మ ఆరోగ్యం బాగలేదు, ప్రార్థన చేయాలమ్మా పాస్టర్ గారు, అంతకు కాల్ చేశారు. ఏమ్మా?
మీరెవరండి?
నా పేరు జోసఫ్ అమ్మా.
పాస్టర్ పేరు?
మీ పాస్టర్ గారి పేరు విజయ్ కుమార్ కదా? అదేనమ్మా, నాకు నెంబర్ ఇచ్చారు. ఆరోగ్యం బాగాలేదంటే ఎవరో మన సువార్తకు వచ్చి
ఇస్తున్నా అండి. ఎవరు? జోసఫ్ అంట.
హలో,
అయ్యగారు ప్రైజ్ the lord అయ్యగారు.
ప్రైజ్ అయ్య గారు.
నాకు ఆరోగ్యం బాగాలేదు అయ్యగారు, కొంచెం ప్రార్థన చేస్తారా?
మీకా? మీకు ఎవరు అయ్య గారు మీరు?
నా పేరు జోసఫ్,
జోసఫ్. ఎక్కడి నుండి?
నాది విజయవాడ అండి. ఎవరో మీ ప్రార్థన అవసరాల కోసం నెంబర్ ఇచ్చారంటే మాట్లాడుతున్నానండి. చేస్తారు పాస్టర్ గారు అని చెప్పి నెంబర్ ఇచ్చారు.
ఎవరిచ్చారు? నేను అటు సైడు మేము నంబర్లు ఇవ్వమే.
అంటే ఇది వాట్సాప్ గ్రూప్ లో వచ్చిందయ్యా మీ నెంబరు.
వాట్సాప్ ఏది గ్రూప్ అది?
All India Christian Association.
నేను లేను కదా బ్రదర్ దాంట్లో. సరేలేండి, ఏమైతే ఏమైపోయి. ఇప్పుడు మీకు జ్వరం వస్తుందంట మీకు?
జ్వరము, వాంతులు, విరోచనాలు, తలకాయ నొప్పి.
ఆహా, ఎక్కడ బ్రదర్
డాక్టర్ని అడిగితే ఏంటయ్యా?
సేవ ఎక్కడ చేస్తూ ఉంటారు బ్రదర్?
నేను పాస్టర్ని కాదండి, విశ్వాసినండి. అంతే, ప్రభువుని నమ్ముకున్నా.
అవునా? ఎక్కడ చర్చిలో?
20 ఇయర్స్ నుంచి ప్రభువుని నమ్ముకున్నాను.
విజయవాడలోనా?
ఆయన సేవలో గడుపుతా ఉన్నాను.
ఓకే ఓకే, రైట్. సరే సరే బ్రదర్.
అయితే ఎవరైనా నెంబర్ ఇస్తే ప్రార్థన చేయండి అయ్యగారు అని చెప్పి కాల్ చేస్తా ఉంటా, ఆరోగ్యం బాగాలేదు.
Okay okay brother. మీరు చేసుకున్నారా?
లేదయ్య గారు, మీరు ప్రార్థన చేయాలని చెప్పి నేను కాల్ చేశాను.
లేదు, నేను అన్నది నేను చేస్తాను కానీ మీరు కూడా చేసుకున్నారా లేదనేది అడుగుతున్నాను అనమాట.
ప్రార్థన చేసుకుంటాను అయ్యగారు నేను.
మనం ఎందుకంటే జనరల్గా మనకు బాధ ఉండగా మనం చేసుకున్న విశ్వాసంతో దేవుడు ఎవరి ప్రార్థనలైనా వింటాడు అనేది కూడా మనం నమ్ముతాం కదా.
అవునండి, అవును. నేను
ఇంకా ఎక్కువగా ఏంటంటే మనము బాగలేకపోతే మనమే చేసుకోవాలి అనేది కూడా
పర్వాలా. అవును అయ్యగారు, అవును అయ్యగారు, అవును అవును.
ఆలోచన అండి. సరేనండి జోసెఫ్ గారు,
అవునండి, నేను చేసుకుంటానయ్యా.
సరేనండి. మీరు అడిగారు కాబట్టి రైట్ రైట్, మంచిదండి.
పరలోకమున తండ్రి అని చెప్పి నేను ప్రార్థన రోజు చేసుకుంటానయ్యా. కాకపోతే ఎవరైనా నెంబర్ దొరికితే కాల్ చేసి అయ్యగారు కొంచెం ప్రార్థన చేయండి.
రైట్.
ఇప్పుడు 10 మంది మొరపెట్టుకుంటే కానీ దేవుడు వినే అవకాశం ఉంటుంది కదండి.
10 మంది.
10 మంది మొరపెట్టుకుంటే దేవుడికి ఆయన ఒక్కసారైనా వినే అవకాశం ఉంటుంది కదా అన్న ఆలోచన.
10 మంది మొర పెడితే అవకాశం ఉంటుందని.
అదే అదే.
మనకు బైబిల్లో చూస్తే ఒక్కరు మొర పెట్టినా దేవుడు విన్న సందర్భాలు ఉన్నాయి, సంఘమంతా ప్రార్థించినా విన్నట్టుగా ఉన్నాయి.
నేను మామూలు మనిషిని కదా అయ్యారు, నా ఆలోచనలు నాకు ఉంటాయి. 10 మంది.
ఉంటాయిలే, నేను అంటే మీకు మీరు తెలుసుకున్నట్టుగా చెప్తా ఉన్నాను అనమాట. ఒక్కరు చేసినా కూడా వింటారు అనేది మీకు ఇంకా బలం చేకూర్చడానికి నేను మాట్లాడుతా ఉన్నాను అనమాట.
అయ్యగారు.
సరేనండి. మరి జోసఫ్ అన్నారు కదా మీరు?
అవునండి, జోసఫ్ విజయవాడ అండి. ఏదో ఈ అరటిపళ్ళు బిజినెస్ అండి, పెద్ద బిజినెస్ ఏం కాదు, పెద్ద నేను డబ్బులు ఉన్నవాడిని కూడా కాదు. నాకు జ్వరం వస్తే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి మాత్రమే వెళ్ళగలను.
లేదు, డబ్బులతో మనకేముంది లేండి. నేను అనేది ఏమంటే మీరు ప్రార్థన చేసుకున్నారు కాబట్టి దేవుడు వ్యక్తిగతంగా ఎవరు ప్రార్థన అయినా వింటారంటే వాళ్ళ విశ్వాసమును బట్టి. మనకు విశ్వాసం ఉంటే ఖచ్చితంగా చేస్తారు.
అవునండి, అంతే అయ్యగారు, అంతే అంతే అంతే.
ఎందుకంటే బైబిల్లో కూడా అనేక సందర్భాల్లో నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అన్నట్టుగా ఉంటది.
అవును అయ్యగారు.
సరేలేండి, ఏదైనప్పటికీ మీరు నా నంబర్ ఎక్కడో గ్రూప్ లో చూశారన్నారు, నేనైతే ప్రార్థన చేస్తాను మీకోసం.
చేయండి అయ్యగారు, చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, మరి సహోదరుడు విజయవాడ నుంచి జోసెఫ్ గారు ప్రభువా మరి ప్రార్థన చేయాలని కాల్ చేశారు.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా,
ప్రభువా, మా ప్రార్థనలన్నింటినీ వినేటటువంటి దేవుడవు తండ్రి.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా,
మరి ప్రభువా, మరి సహోదరుకు ఉన్నటువంటి బలహీనతలను మీరు తొలగించమని మేము ప్రార్థిస్తుంటున్నాం.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా,
అనేక అద్భుతాలు మీరు స్వస్థతలు చేశారు.
ఎస్ అయ్యా,
విశ్వసిస్తే విశ్వసించిన వానికి నమ్మవానికి సమస్తము సాధ్యమన్నారు కనుక దేవా, మరి సహోదరుకు ఉన్నటువంటి బలహీనతలను మీరు తొలగించండి, మీరే కృప చూపి దయపాలించమని ప్రభువా, మరి సహోదరుని యొక్క జీవితంలో తనకున్నటువంటి వ్యాపారం అని చెప్పారు ప్రభువా, వాటి విషయంలో కూడా మీరే సహాయాన్ని అనుగ్రహించండి.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా,
విశ్వాసిగా జీవితాన్ని కొనసాగిస్తున్నానని సెలవిచ్చాడు ప్రభువా.
ఎస్ అయ్యా,
మరి ఆయన మీ కొరకై జీవించే కృపను దయచేసి ప్రభువా, తనకున్నటువంటి బలహీనతలన్నిటి నుంచి ప్రభువా మీరే సంపూర్ణ స్వస్థత దయచేయమని, మమ్మల్ని స్వస్థపరచు దేవుడవు నీవేని సెలవిచ్చారు కనుక ప్రభువా మరి మీ గురించి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా, ఎస్ అయ్యా,
మరి సహోదరుని ముట్టి సంపూర్ణ స్వస్థత దయచేయమని నజరేయుడైన యేసు అనుశక్తి గల నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్.
ఎస్ అయ్యా, ఎస్ అయ్యా. ఆమేన్, ఆమేన్. అయ్యగారు బాగా చేశారు ప్రార్థన. అయ్యగారు ఏ ఊరు అయ్యగారు మీది?
నాది కర్నూలయ్యా.
దేవుడి సేవలు ఎన్ని సంవత్సరాలు పడుతున్నారయ్యా?
ఏమన్నారు?
దేవుని అంటే నాకు బాగాలేదు కదా అయ్యగారు, కొంచెం మాట సరిగా రావట్లేదు. దేవుని సేవలో ఎన్ని సంవత్సరాలు పట్టున్నారు తమరు? తెలుసుకుందామని ఉత్సాహం ఏం లేదు.
నేను ఒక 2 సంవత్సరాల నుండి దేవుని సేవలో కొనసాగుతున్నానయ్యా.
కేవలం 2 సంవత్సరాలే.
అవును,
కానీ చాలా మీ పేరు కూడా మంచి అంటే గ్రూపుల్లో బాగా వస్తుందయ్యా. మీరు సువార్త.
గ్రూపుల్లో ఎక్కువ రాదయ్యా బ్రదర్ జోసెఫ్ గారు, నాది ఎక్కువగా రాదు. ఎందుకంటే నేను సోషల్ మీడియా కానీ వాట్సాప్లో తక్కువ. అందుకే నేను అడిగాను అసలు నాకు మీ నంబర్ ఎట్లా వచ్చిందని. ఎవరు యాడ్ చేశారో నాకైతే తెలియదు. నేను ఎక్కడ కూడా నేను పోస్టులు పెట్టుకోను, నేను ఏమీ చేయను. ఏదో మనకు తెలిసింది మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం.
సువార్త చెప్తారయ్యా తమరు, చెప్పరా?
అవునా, చెప్తాను.
మరి అట్లనే ఎవరో ఒకరు ఇచ్చి ఉంటారయ్యా. సువార్త చెప్పేటప్పుడు మీ పాంప్లెట్ దీన్ని ఇచ్చినప్పుడు
ఆ పాంప్లెట్లు మేము మాది ఇక్కడ విజయవాడ సైడ్ వచ్చే పాంప్లెట్ కూడా చేసుకోము మేము. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలు, కర్నూలు చుట్టుపక్కల గ్రామాలు మాత్రమే చేస్తాము.
అయ్యా ఏం లేదు, పాంప్లెట్ వచ్చిందని ఫోటో తీసి పెడతారయ్యా, దానికి పాంప్లెట్ ఇవ్వాల్సిన పని లేదు మనం. ఆ ఫోటో తీసి గ్రూపుల్లో కూడా పెడుతున్నారు మన గ్రూపుల్లో.
సరే సర్లేండి, మొత్తానికి సరే సర్లేండి, మీరు జాగ్రత్తగా ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి బ్రదర్ మీరు. మంచిగా.
అంటే క్యాన్సర్ అయ్యగారు నాకు, అంటే ఈ సరే బ్రదర్, ఓకే రైట్.
Okay, right right brother, thank you.
ఎవరు?